టిడిపి కార్యాలయంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్నటి వినుకొండ నియోజకవర్గ పర్యటన ఏ విధంగా ఉంది అంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్న విధంగా ఉందని, వైసీపీ నేత హత్య టీడీపీ పాత్ర ఉందని చెప్పడానికి జగన్ శతవిధాలా ప్రయత్నించారు. అంతర్గత విభేదాలతో హత్యకు గురైంది రాజకీయ లబ్ధి ప్రయత్నం చేసిన వికటి జీవి జగన్ అని సిగ్గు ఎగ్గు లేకుండా మాకు బురద అంటించాలని చూస్తే మాకు అంటదు, అది తిరిగి మీ మొహానికి అంటుతుందని ఆలపాటి హెచ్చరించారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున పల్నాడు జిల్లాలో వినుకొండ నియోజకవర్గానికి వైసీపీ నేత హత్యకు గురయ్యారని, దాంట్లో తెలుగుదేశం పాత్ర ఉందని చెప్పి చెప్పడానికి శతవిధాలా ప్రయత్నించాడు. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అన్నట్టుగా ఉంది ఆయన పర్యటన, ఆయన ప్రెస్ మీట్. అంతర్గత విభేదాలతో వివాదం చెలరేగి హత్యకు గురైతే దానికి పెద్ద ఎత్తున మళ్ళా మీరు పర్యటించి ఏదో మాయ చేయాలనుకుంటే ప్రజలు నమ్మేలా లేరు. మీకు ఇచ్చిన తీర్పు డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర కాలంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రజలు ఇవ్వనటువంటి తీర్పు ఈ రోజున ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు మందిని గెలిపించినటువంటి తీర్పు ఇచ్చారు. సిగ్గు ఎగ్గు లేకుండా పరామర్శల పేర్లతో ప్రభుత్వం మీద బురదయ్యాలని చెప్పి మీరు ప్రయత్నిస్తే బురద మాకంటదు. మీరు ఏదో ప్రయత్నం చేయాలనుకుంటే మీ బురద వదలదు అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.